వంగలపూడి అనితమ్మ ఏదో మాట్లాడుతుంది, ఒకసారి వినండి. అనితమ్మ, మీరు మాట్లాడండి అమ్మా.
ఇదే జగన్మోహన్ రెడ్డిని డైరెక్ట్ క్వశ్చన్ చేస్తున్నా. నిన్న మొన్న ఏదో ఎన్సీఎల్టీలో ఒక కేసు గెలిస్తే ఏదో గెలిచాను గెలిచానని చెప్పి సంకలు గుద్దుకున్నాడండి. సారీ, ఈ పదం ఉపయోగించకూడదు. విజయం సాధించిన వీరుడిలాగా చాలా ఎక్కువగా ఆయన చాలా ఆనందపడిపోయి సాక్షి టీవీలో ఎక్కడెక్కడ ఏదేదో వేసుకున్నాడు. నువ్వు సాధించిన విజయం నీ తల్లి మీద, చెల్లి మీద. ఆ తల్లి గురించి, దేని గురించి? ఒక ఆస్తి పంపకాల గురించి.
అనిత గారు, మీరు ఈ పదం అనకూడదో లేదో అంటూనే ఏదేదో మాట్లాడుతున్నారు. ఆస్తి పంపకాల గురించి, తల్లిపైన చెల్లిపైన విజయం సాధించామని పొంగిపోతున్నావా అని చెప్పేసి మాట్లాడుతున్నారే. ఇది ఒక తల్లికి, ఒక కుమారుడికి, ఒక కుమార్తెకు సంబంధించిన విషయం అయితే ఎందుకు పచ్చ కుక్కలు ఇంతకుముందు ఓ అని మురిగినారు? అదే విషయాన్ని పచ్చ మీడియాలో ఒక నెల రోజులు సినిమా ఎందుకు ఆడించినారు? ఆ రోజు నీకు చెప్పాలని అనిపించలేదా? ఇది కుటుంబ వ్యవహారం, మనం దీని గురించి మాట్లాడకూడదు, రాజకీయాలకు కుటుంబ వ్యవహారాలకు సంబంధమే ఉంది, పైగా పచ్చ మీడియాలో దీని గురించి ఎందుకు డిబేట్లు పెడుతున్నారు, పనికి మాలిన వెదవల్లారా, సన్నాసుల్లారా అని ఆ రోజు నువ్వు ఎందుకు మాట్లాడలేదు అనితమ్మ? ఈరోజు సమాధానం కూడా లేకపోతే సంబరాలు కూడా తల్లిపైన విజయమో చెల్లిపైన విజయమో అని కాదమ్మా అనితమ్మ, మురిగిన కుక్కలపైన విజయం అని చెప్పేసి మేము సంబరాలు చేసుకుంటున్నామమ్మా. ఆ రోజు ఎవరైతే జగన్మోహన్ రెడ్డి గారు చేసింది తప్పు అన్నారో వాళ్ళను లాగి పెట్టి చంపకేసి చెప్పుతో కొట్టినట్టు ఈరోజు ఎన్సీఎల్టీ సమాధానం ఇచ్చిందని చెప్పేసి మేము సంబరాలు చేసుకుంటున్నాం అనితమ్మ. ఆ రోజు మాట్లాడింటే నీకు ఈరోజు మాట్లాడే హక్కు ఉండేది అనితమ్మ. నువ్వు ఈరోజు మాట్లాడకూడదు అనితమ్మ. ఓకే అమ్మా.